పసుపు గణపతి, పసుపు గౌరమ్మ పూజ చేసేటువంటి వారు ఒక పొరపాటు చేస్తూ ఉంటారు. ఏంటంటే, పూజ చేసేటువంటి సమయంలో పురోహితుడు మంత్రాలు చెప్తూ ఉంటే ఆ పసుపు గణపతి లేదా పసుపు గౌరమ్మ పైన ఉద్ధరణితో కానీ, ఆకుతో కానీ, పుష్పంతో కానీ నీళ్లు పోస్తూ ఉంటారు. అలా చేయకూడదు, అది అపచారం అవుతుంది. ఎందుకు అంటే ఈ నీళ్లు పోసేటువంటి సమయంలో గణపతి అయితే కనుక గణపతికి సంబంధించిన స్నాన మంత్రాలు ఉంటాయి, గౌరమ్మ అయితే కనుక గౌరమ్మకు సంబంధించిన స్నాన మంత్రాలు ఉంటాయి, అమ్మవారికి సంబంధించింది గణపతి అథర్వణ శీర్షం కానీ, దుర్గా సూక్తం కానీ, శ్రీ సూక్తం కానీ. ఈ మంత్రాలు అయిపోయేంత వరకు మీరు ఇలా నీళ్లు పోస్తూ ఉన్నారనుకోండి, ఆ పసుపు ముద్ద కరిగిపోతుంది, దానివల్ల పూజ విఫలమవుతుంది. కనుక ఎప్పుడైనా సరే పసుపు గౌరీ గణపతులను పూజించే సమయంలో నీళ్లు వాటి మీద ఇలా పోయకూడదు, కేవలము ప్రోక్షణ మాత్రమే చెయ్యాలి. అంటే నీళ్లు చిలకరిస్తూ ఉండాలి. ఈ పొరపాటు చాలామంది చేస్తూ ఉంటారు. దయచేసి ఇక్కడి నుంచి అయినా కానీ సవరించుకోండి. ఈ సమాచారాన్ని అందరికీ తెలియజేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.